హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. మామూలుగా మన గ్రామాల్లో పాములు పగబడతాయని అంటూ ఉంటారు. అది నిజమో కాదో తెలవదు. కానీ రాజకీయాల్లో రఘురామకృష్ణరాజు పగబట్టాడా? జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో జైల్లో పెట్టించాల్సిందే, నన్ను జైల్లో పెట్టి కొట్టించి చంపాలని ప్రయత్నం చేసిన జగన్మోహన్ రెడ్డిని వదిలేదే లేదు, ఎట్టి పరిస్థితుల్లో జగన్ జైల్లో పెట్టియాల్సిందే, అవసరమైతే తన మీద ప్రయోగించిన థర్డ్ డిగ్రీ కూడా ప్రయోగించాల్సిందే అన్నట్టు ఆయన తీరు ఉందా? ఆయన రోజువారీ కామెంట్స్ కానీ, ఆయన వేస్తున్న పిటిషన్లు, పెడుతున్న కేసులు కానీ ఇస్తున్న సంకేతం ఏంటి? మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం, విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు Adusumilli Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
సార్, బయట జరుగుతున్న రాజకీయ చర్చ ఏంటంటే రఘురామకృష్ణరాజు జగన్మోహన్ రెడ్డిని పగబట్టాడు, జగన్మోహన్ రెడ్డి కల్లో కూడా రఘురామకృష్ణరాజే గుర్తొస్తున్నాడు అని. ఏమంటారు? నిజమేనా ఇది?
ఇప్పుడు ఆయన్ని అక్రమంగా అరెస్ట్ చేసి ఒక రకంగా ఎత్తుకెళ్ళిపోయి
అవును.
లాకప్లో పెట్టి చెత్త కొట్టేసి చంపేయటానికి చూసి దారుణంగా హింసించి దాని వీడియోలు చూపించి అతను చూపించి ఈ కొట్టిన చాలదన్నట్టుగానే ఒక పెద్ద ధ్వజస్తంభం మీద కూర్చోబెట్టారు.
దాన్ని కూడా వీడియో తీసి అదే తులసి బాబు.
అదిగో మీరు మళ్ళీ బాబు అంటున్నారు.
అదేలే
నేను చెప్పాను మీకు తులసి బాబు, ఆ బాబు, ఈ బాబు, ఏం ఎవడికి బాబాడు?
అదేలే
అక్రమంగా దుర్మార్గంగా వ్యవహరించాడు అతను. వాళ్ళకి మనం మినిమం కామన్ గౌరవం కూడా ఇవ్వకూడదు. వాళ్ళకి యాంటీ సోషల్ ఎలిమెంట్, సంఘ వ్యతిరేక శక్తులు వాళ్ళు తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. అంటే చంపేద్దామనే కదా. అక్కడ డాక్టర్ని తయారు చేశారు, హార్ట్ అటాక్ వచ్చేది అని చెప్తానికి. అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో ప్రభావతి అన్న ఆవిడ తప్పుడు రిపోర్ట్లు రాసింది. అంటే ఈ సిస్టంలో అంత దారుణంగా వ్యవహరించినప్పుడు బతుకు జీవుడా అంటే చావు తప్పి కన్నులు అట్టుపోయి బయటపడ్డాడు ఆయన.
పరారీలో ఉంది.
ఏ దేవుడో ఆయన కరుణించాడు. ఆయన బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయనకు పొజిషన్ వచ్చింది. అధికార పార్టీలో ఉన్నాడు, ఎమ్మెల్యేగా, డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు, రాజ్యాంగబద్ధ పదవుల్లో. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముద్దెట్టుకుంటాడు ఆయన. వాళ్ళు తోలు తీయాలనుకోకుండానే. సాధారణంగా మిమ్మల్ని చీమ కొడితేనే వెంటనే నలిపి చంపేస్తారు కదా, ఇంత దారుణం చేసిన వదిలేయమంటారా? ఒకవేళ చట్టం, ఈ చట్ట ప్రకారం వెళ్ళొచ్చు. చట్ట ప్రకారం కూడా వాళ్ళు కోలుకోలేని దెబ్బతీయచ్చు.
అంటే సార్, ఆయన సొంత ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి కూడా ఈ కేసులో లేట్ అవుతే, లేదు ఎంక్వైరీ లేటుగా సాగుతూ ఉంటే సొంత ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి కూడా వెనకట్లేదు ఆయన. మరి
ఎందుకు ఆడతారు? ఎందుకు ఆడాలి? ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వం అంటే ఒక చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళే కాదండి. వీళ్ళు శాసన వ్యవస్థ వీళ్ళది, ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ ఒకటి ఉంటుంది.
అవును, కార్యనిర్వాహక వ్యవస్థ
ఆ ఎగ్జిక్యూటివ్ వ్యవస్థలో జగన్మోహన్ రెడ్డి పురుగులన్నీ ఉంటాయి అందులో. ఇంకా ఎందుకంటే వాళ్ళు ఎక్కడ పోతారు?
ఇంకా
ఏదో రూపంలో అక్కడే తిరుగుతూ ఉంటారు.
వాళ్ళందరినీ తీసేస్తే పని ఎవడు చేస్తాడు?
<laughs>
అది వాళ్ళ లోక్వా. ఇప్పుడు మీకు పోలీస్ వ్యవస్థ మెయిన్, ప్రధానంగా పోలీస్ వ్యవస్థ ఇందులో ఇన్వాల్వ్ అయి ఉంది. సీతారామాంజనేయులు, సునీల్ కుమారు, ఇంకా ఎస్ఐలు, సిఐలు, విజయపాల్ ఇలాంటి వాళ్ళందరూ ఉన్నారు.
విజయపాలు,
డెఫినెట్గా వాళ్ళని కాపాడటానికి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటారు. వాళ్ళని ఆరు కొట్టమంటే రెండే కొడతారు, రెండు కొట్టమంటే అసలు కొట్టరు.
అవును, ఎందుకంటే పద్దాన్ని వీళ్ళు వచ్చి చూడలేరు కదా పవన్ కళ్యాణ్ గారు, బాబు గారు.
ఎవరు చూస్తారు? ఇప్పుడు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు పారిపోయాడు అంటే వీళ్ళు దద్దమ్మలా పట్టుకోలేకపోయారంటే దాని ఉద్దేశం ఏంటి? పట్టుకోకూడదు అనుకుంటున్నారు కాబట్టి పట్టుకోవట్లేదు, పట్టుకోలేకపోతున్నారు, అంతే కదా.
వర్మన్ అంతే చేశారు
ఇప్పుడు మీకు వాళ్ళు తలుచుకుంటే జరగంది ఏమి ఉండదండి. ఇప్పుడు నేను
అని ఇక్కడ ఇక్కడ బేసిక్ ప్రశ్న సార్. జగన్మోహన్ రెడ్డి హయాంలో అచ్చెన్నాయుడు నుంచి మొదలు పెడితే చంద్రబాబు నాయుడు గారి వరకు అరెస్టు కేసు పెట్టకుండానే అరెస్ట్ చేశారు. ఇక్కడ కేసు పెట్టిన అరెస్టు జరగట్లేదు ఏందా అనేది బేసిక్ ప్రశ్న.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పని పాట ఏం లేదండి. రాష్ట్రం అభివృద్ధి, పెట్టుబడులు, కార్యక్రమాలు ఏమీ లేవు. అతనికి ఏంటి, ఎవరిని కొట్టాలి, ఎవరిని తిట్టాలి, అదే పని మీద కూర్చుని వాడు బాసిపట్లు వేసుకుని కూర్చుని మా పురమాయించేవాడు అచ్చెన్నాయుడు గారు. అతను ఏం చేయడు, ఎలా పట్టుకున్నారో, ఏం కొట్టారు, ఏం తిట్టారు అంతా మానిటరింగ్ చేస్తే అతనే చేసేవాడు. అందుకని ఎప్పటికప్పుడు అతనికి అతని ముఖంలో ఆనందం చూడటం కోసం వీళ్ళు పనిచేసేవారు. ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి అది కాదు కదా. అమరావతి అమరావతి ఉంది, పోలవరం ఉంది, పెట్టుబడులు తేవాలి, ఉపాధి కల్పించి వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చుకోవాలి.
వంద పనులు ఇది ఒక పని అంటారు.
పెద్ద టాస్క్ వాళ్ళకి. ఇతను తీసుకెళ్ళిపోయిన విధ్వంసం చేసిన దానిని సరిచేయాలి. ఇందు అందులో ఇది ఒక పార్ట్ లా అండ్ ఆర్డరు, దుష్ట శిక్షణ అనేటువంటి ఒక పార్ట్ కింద చూస్తున్నారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ప్రతీకారం, ఈ కక్ష కార్యపణ్యాలు అనేటువంటి ప్రధానంగా తీసుకున్నాడు అతను. అంచేత అతని హయాంలో అది కనిపించింది, వీళ్ళ హయాంలో ఇది అప్రాధాన్యంగా కనిపిస్తుంది. అయినా సరే వదలరు, ఎందుకు వదులుతారండి? అందుకనే సార్ రఘురామకృష్ణరాజు గారు యాక్టివ్ పార్ట్ తీసుకోవాల్సి వస్తుంది. రోజు ముళ్ళు గారిచ్చుకుని పొడవాల్సి వస్తుంది ఆయన.
<laughs>
ఏంటండి ఇప్పుడు ఎద్దు నడవట్లేదు అనుకోండి, ఏం చేస్తారు? ముళ్ళు గారిచ్చి పొడుస్తారు, కొంచెం నడుస్తుంది. ఆయన అలా ఎంబడబడబట్టి ఇప్పటి వరకు వచ్చింది.
అవును అవును.
ఆయన ఎట్టి పరిస్థితుల్లో వదలడండి. బో యుద్ధం క్షాత్ర ధర్మం అంటారు, అర్థమైందండి? ఒక క్షత్రియుడు నేను పొలాలు లాగుతున్నాను అనుకోవద్దు, అతనికి డెఫినెట్గా యుద్ధమే.
ఇప్పుడు యుద్ధం చేస్తున్నాడు ఆయన.
ఆనాడు చేసాడు, ఈనాడు చేయాల్సి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి మీద కూడా చేయాలి చేసాడు. ఇప్పుడు ఈ న్యాయం చేయమని చేయాల్సి వస్తుంది. ఇది దురదృష్టకరం. ఆయన అడగకుండానే చేయాలి, కానీ అది జరగలేదు. ఎందుకంటే మీకు ఇక్కడ అధికారులు కానీ వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే పాలకుడు పాలసీ ఏంటని చూస్తారు. జగన్మోహన్ రెడ్డికి ఏ ఏ పాలసీ లేదు కాబట్టి అతని పాలసీ అంతా విధ్వంసం, అరాచకం, దాని ప్రకారం ఫాలో అయిపోయారు వాళ్ళు.
అవును.
అందరూ అదే చేశారు, మంచోడు చెడ్డోడు కూడా అయ్యే పనులు చేశారు. వీళ్ళ పాలసీ అది కాదు, డెవలప్మెంట్, ఉపాధి, వసతి, రకరకాల ఇలాంటివన్నీ వీళ్ళ ఎజెండా వేరు, దాని ప్రకారం పోతారు. ఇది ఇందులో అయితే పడుకుని నిద్రవచ్చు శుభ్రంగానే. వీళ్ళ ఎజెండా అయితే హాయిగా పడుకోవచ్చు.
ఆయన మీటింగ్ పిలుస్తాడు, ఆయన మాట్లాడినప్పుడు వింటారు, ఆయన చెప్పింది చేసుకుంటూ పోతారు చంద్రబాబు గారు. ఇందులో వాళ్ళు పెద్ద వాళ్ళ కష్టమే ఉండదు. కానీ జగన్మోహన్ రెడ్డి పాలసీ వల్ల ఏంటంటే భవిష్యత్తులో వాళ్ళు ఇబ్బంది పడతారు, జైల్లో పోతారు వాళ్ళు. ఆయన బలవంతంగా చేయించాడు. ఇక్కడ రఘురామ ఈ విషయంలో రఘురామకృష్ణరాజు గారి విషయంలో ఆయన జగన్మోహన్ రెడ్డి పోరాటంలో ప్రజల మనసు మార్చటంలో ఆయన పాత్ర సింహభాగం. అది ఎవరో కాదనలేని సత్యం.
అవును,
ప్రతిరోజు ప్రజల్లో తీసుకెళ్ళిపోయాడు, ప్రజల గుండెల్లో వెళ్ళిపోయాడు అంతే.
అవునవును అవును అవును.
ఇప్పుడు ఈయనకి న్యాయం జరగకపోతే ప్రజలు అసంతృప్తి ఉంటుంది.
అవును.
అంచేత డెఫినెట్గా ఈ ప్రభుత్వం కూడా గట్టిగా చేస్తుంది. బాబు గారు చెప్పారు అనేక సార్లు రఘురామకృష్ణరాజు గారు ఏం కష్టపడ్డారో అసెంబ్లీలో చెప్పారు సాక్షాత్. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, లోకేష్ గారు చెప్పారు. ప్రధానంగా ముగ్గురు కదా, వీళ్ళ ముగ్గురికి రాజుగారి పట్ల గౌరవం, మర్యాద, ప్రేమ, ఇష్టం అన్నీ ఉన్నాయి.
అవును.
కాబట్టి ఆయన జరిగిన అన్యాయానికి న్యాయం జరిపించాలన్నట్టు డెఫినెట్గా చేస్తారండి.
ఇప్పుడు ఈ కేసులో ఏ వన్ ఏ టూని కనుక విచారిస్తే, ఎందుకంటే ఇప్పటికే ఆ డిమాండ్ రాజుగారు పెట్టారు కాబట్టి.
ఇప్పుడు మీకు వన్ బై వన్ జరుగుతుంది. తులసిబాబు అరెస్ట్ అయ్యాడా?
అవును.
రిమాండ్ పడిందా? అతను విచారణ చేస్తున్నారా? ఇప్పుడు పార్టీ ఏం చెప్పింది? మాకు సంబంధం లేదు అని చెప్పిందా? ఆయన తెలుగుదేశం అని చెప్పుకుని ఒక ఎమ్మెల్యే దగ్గర చేరాడు. ఆ ఎమ్మెల్యే కూడా చెడ్డ పేరు వస్తుంది, అతను తోసేస్తాడు బయటికి, లేదంటే ఎమ్మెల్యేని తోసేస్తారు బయటికి. ప్రజల్లో ఒక రకమైన వెగటు వచ్చిన తర్వాత పార్టీలు ఏం చేస్తే పక్కన పెడతాయి వాళ్ళని, ఒక ఇన్ఛార్జిని పెడతారు అక్కడ. గుడివాడలో వేరే ఇన్ఛార్జి వస్తాడు, ఏముంది, వాళ్ళ ఆటలన్నీ కట్ అయిపోతాయి. అది ఎంత దూరంలో లేదు, వాళ్ళ వైఖరి మార్చుకోకపోతే అది ఎంత దూరంలో లేదు. ఎందుకంటే రఘురామకృష్ణరాజు గారి బాధితుడు, ప్రజల్లో అతనికి ఇమేజ్ ఉంది, పైగా రాజ్యాంగబద్ధ పదవిలో డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు ఆయన, ప్రజల ఆదరణ ఉంది ఆయనకి. ఆయనకి అన్యాయం జరిగిందని నమ్ముతున్నారు ప్రజలు. ఆయనకి న్యాయం జరగకపోతే దానికి కారకులైన వాళ్ళు కొంతమంది వీళ్ళ ఆశ్రయం పొందారంటే ఆ ఆశ్రయం పొందిన వాడికి రాజకీయం అంతం అవుద్ది, అతనికి పెట్టిన ఖర్చు అంతా వృధా అయిపోద్ది, తిరిగి అతని కష్టాల్లో పడతాడు. అంచేత ఆయన వివేకవంతుడు అనుకుంటున్నా, బాగా చదువుకున్నాడు కాబట్టి ఆయన కూడా గుడివాడ ఎమ్మెల్యే గారు కూడా లైన్లోకి వచ్చేస్తాడు. నాకు ఎందుకు వచ్చిన గొడవరా బాబుని వదులుకుంటాడు అనుకుంటున్నాను.
<laughs>
ఎందుకంటే వీళ్ళ పెంట అతను పూసుకోడు కదా.
అవును, అతని కోసం పార్టీని వదులుకోలేడు కదా.
పార్టీ వాళ్ళు కూడా అవసరమైతే అతను కూడా పక్కన పెడతారు. ఎన్టీ రామారావు గారు లాంటి వాళ్ళు పక్కన పెట్టిన పార్టీ ఇది. ఎందుకంటే పార్టీ నిలబెట్టుకోవడం కోసం, కార్యకర్తల మనోభీష్టం మనోభావాలను గౌరవించడం కోసం వాళ్ళు ఏం చేస్తారంటే ఎన్టీ రామారావు గారి విషయంలో కూడా మాకు చంద్రబాబు గారు కావాలని చెప్పేస్తారు, అంత ప్రేమించే అభిమానం ఉన్నా సరే
అవునవును, అవును. అంటే ఆ రోజు ఉన్న ప్రత్యేకమైన పరిస్థితుల్లో,
ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఆ పిశాచం ఉన్నది కదా అని భరించలేదు కదా ఎవడని,
అదే లక్ష్మీపార్వతి చేతిలో పార్టీ పోకుండా
దాన్ని తప్పి వద్దనుకున్నా. ఇక్కడ అంతే, వెరీ సింపుల్. వీళ్ళు ఇంకా నథింగ్ ఆ ఇష్యూతో పోల్చుకుంటే వీళ్ళంతా
సరే ఆ ఇష్యూతో ఇంత చిన్న ఇష్యూని పోల్చలేం కానీ
అసలు ఇది ఇది చిన్న విషయం. నేను అనేది ఏంటంటే అక్కడే అంత నిర్ణయం, కఠినమైన నిర్ణయం తీసుకున్న వాళ్ళు ఇది నథింగ్ అంటున్నాను నేను.
అదే అదే అవును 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 అవును
వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు కూడా పార్టీ ప్రతిదానికి బాబు గారు, ఈయన లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అయినా సరే ప్రతి దాంట్లో వాళ్ళు ఎక్కడ చూసుకోగలుగుతారు?
అదే ఇక్కడ నేను క్లియర్గా అడగదలుచుకుంది ఏంటంటే సార్,
వాళ్ళ ఆ లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ కార్యకర్తలు వాళ్ళు గెలవడానికి, ఏ పార్టీ అన్నా గెలవడానికి కార్యకర్తలు మెయిన్ ప్రధానంగా.
యా
వాళ్ళు రథచక్రాలు లాంటి వాళ్ళు, పల్లకి మోసిన వాళ్ళు, వాళ్ళని కాదని పక్క పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని లేదా వాళ్ళ చుట్టాల మీద ఎక్కించుకుని వాళ్ళ చిన్న చూపు చూడటం ఇలాంటివి చేస్తే రాజకీయ భవిష్యత్తు ఉండదండి వాళ్ళకి.
సార్ నేను అడగదలుచుకుంది ఏంటంటే, జగన్ గారు తను అనుకున్నది నెరవేర్చుకున్నారు రాజుగారి విషయంలో. ఆయన కొట్ పెట్ట జైల్లో పెట్టారు, కొట్టించారు, రకరకాలు చేశారు, స్టేషన్లో పెట్టించారు. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు కూడా ఆయన అనుకున్నది చేస్తారా? జగన్మోహన్ రెడ్డిని కూడా జైల్లో పెట్టించగలరా?
ఎందుకు చేయలేదు? ఒక్కరోజు తీసుకెళ్ళి కొట్టాడు, ఆయన హింసించాను అనుకుంటున్నాడు ఆయన. ఆయన నాలుగేళ్ల పాటు నిద్ర లేకుండా చేయడు వాళ్ళకి.
అంతేనా?
నాలుగేళ్ల పాటు ప్రతిరోజు మధ్యాహ్నం ఒంటి గంటకి వాళ్ళు భోజనం కూర్చునే టైంలో రచ్చబండ పెట్టి తోలు తీసి ఎండేసాడు ఆయన. వాళ్ళకి అన్నం ఎందుకు తింటున్నారా బాబు అనిపించింది వాళ్ళకి. అన్నం సహించలే సహించకుండా చేసాడు. ఇప్పుడు అధికారం పోయింది వాళ్ళకి, ఈయన అధికారంలోకి వచ్చారు వీళ్ళు. ఇప్పుడు ప్రతిరోజు ఎప్పుడు ఎవడి మీద పడతారా బాబు ఈ బాంబు అని గజగజ వణుకుపోతున్నారు కదా. ఎందుకు వదులుతాడైనా? మామూలు ఎవరినైతే వదిలేస్తానికి అవకాశం ఉంటుంది, ఈయన చచ్చినా వదలడు.
Thank you sir, thank you so much sir.